మేడం, ఇప్పుడు ఆహ్, kumariaunty గారిని అక్కడి నుంచి కాల్ చేసి ఆమె పై కేసులు పెట్టారు. దానికి మీరేమంటారు?
అదే రోడ్డు పైన భోజనాలు పెట్టుకొని ఆవిడ అమ్ముకుంటుందమ్మా.
హ్మ్.
పోలీసులు ఎవరో కంప్లైంట్ ఇస్తే వారవలేక ఆ పోలీసులు వచ్చి తీయించేశారు, అక్కడ అమ్ముకోవద్దు పెట్టొద్దని.
ఆ!
ఆ స సమయానికి సీఎం గారు revanthreddy గారు దేవుళ్ళలాగా వచ్చి ఆవిడ హోటల్ అక్కడ పెట్టుకొనివ్వండి, తీయించొద్దని పెట్టించారు. ఆడవాళ్ళకి బాగా సాయం చేస్తున్నారు. పథకాలని, బస్సు ఫ్రీ అని అన్నీ చేశారు. మన revanthreddy గారు సీఎం గారు అయిన తర్వాత ఆడవాళ్ళకి బాగా డెవలప్మెంట్ అవుతుంది. డబ్బులు అని, బ్యాంకులో అయ్యని ఇయ్యని అన్ని సహాయాలు చేస్తున్నారు. అయితే అలాంటి మహానుభావుడు ఎప్పటికీ సీఎంగా ఉండాలి. వచ్చిన తర్వాత చాలా హెల్ప్లు చేస్తున్నారు ఆడవాళ్ళకి. ఆడవాళ్ళకి మాత్రం దేవుళ్ళలాగా వచ్చారు ఆయన. ఆయన ఎప్పుడూ చల్లగా ఉండాలి. దేవుడు మహానుభావుడు, మీరు ఎప్పుడూ చల్లగా ఉండాలి సార్ సీఎం గారు revanthreddy గారు. మిమ్మల్ని దేవుడు చల్లగా చూడాలి. మీరు చాలా హెల్ప్ చేస్తున్నారు. ఆవిడకి హోటల్లో పెట్టుకోనిమని పర్మిషన్ ఇచ్చి బాగా హెల్ప్ చేశారు. మీరు ఎప్పుడూ చల్లగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని.